Hi hello friends, welcome back to my channel కథల్లో మీ తెలుగమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. ఈ రోజు వచ్చి నేను చేసేది పండు మిరపకాయల పచ్చడి. నాకెంతో ఇష్టమైన పచ్చడి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you very much video చూసే వాళ్ళందరికీ. ఇప్పుడైతే పచ్చడి చేసుకోవడానికి మనం సిద్ధమైపోదాం. చూసారా, వేడి వేడి అన్నంలో ఆ పండు మిరపకాయల పచ్చడి కలుపుకొని తింటే ఎంత బాగుంది అసలు, ప్రాణం లేచి వస్తుందన్నమాట. మా ఇంటికాడ అంటే మా అమ్మ చేసి సంవత్సరం అంతా నిలవబెట్టిద్ది. ఎందుకంటే నాకు ఈ పచ్చడి అంటే చాలా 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 ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పండు మిరపకాయలు సీజన్లోనే చేస్తారు, అవి చలికాలంలో వస్తాయి. మరి ఇక్కడ ఏంటో తెలీదు, ఇప్పుడు వచ్చాయన్నమాట. ఎండాకాలం అయినా కానీ వచ్చాయి. నాకు కనిపించే మన కంట్లో ఇవి కనపడితే ఇంకా ఆగుతామా, తీసేసుకొని మంచిగా ఇంటికి తెచ్చి శుభ్రంగా కడిగేసి, ఇలా కడిగేసి ఎండబెట్టేసా. ఒక సినియాలో వేసి కింద నాప్కిన్స్ వేసేసి ఇలా తడి లేకుండా తుడిచేసి కొంతసేపు ఆరబెట్టి ముక్కలు కట్ చేసి వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కొంచెం చింతపండు నానబెట్టేసా. ఎందుకంటే మనకు రుబ్బుకుంటే నీళ్ళు వచ్చి మంచిగా అవుతుంది, కానీ ఇది మిక్సీ కదా, ఎట్లా అవుతుందో ఏంటో పెద్ద సౌండ్ వచ్చేది మళ్ళీ తిడతారని ఇంకా మిక్సీలో చింతపండు నానబెట్టేసా. ఇది ఎక్కువ కాదులేండి, ఒక పావు కేజీ అట్లుంటే అంతే, నిలవ ఉండదు కాబట్టి నేను వాటర్లో తడిపేసాను. మీరు ఎక్కువ నిలవ ఉండాలంటే కనుక చింతపండు నానబెట్టకూడదు, అది తెలిసే ఉంటుంది మీకు కూడా, నాకు అంతగా తెలియదులేండి. ఉప్పు, కల్లుప్పు ఉంటే వేసుకోండి, నేనైతే సాల్ట్ వేసుకున్నా. ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, అంతే సింపుల్గా పండుమిర్చి అనమాట. పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోద్ది. ఇవి మెత్తగా మిక్సీ పట్టేసుకుని మంచిగా తాలింపు వేసుకుని ఒక 3 రోజులు మగ్గిన తర్వాత తాలింపు వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక ట్రై చేయండి. ఈ పచ్చడి ఒకసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరు. ఇంక ఇట్లా మిక్సీలో పట్టే కంటే అదేంటమ్మా రోట్లో దంచుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. మా ఇంటికాడైతే మా అమ్మ అట్లే రోట్లో దంచి చేస్తుంది, కానీ మనకి అక్కడ అందుబాటులో ఉండవు కాబట్టి మిక్సీలోనే. ఇంకా తాలింపుకైతే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేదు కాబట్టి ఇంకా వేసుకోలేదు. ఆయిల్ ఎక్కువ వేసుకోండి, నిలవ ఉంటుంది కాబట్టి మనకి. నేను కొంచెమే తాలింపు వేసాను. కొంచెం తాలింపు వేసుకొని పక్కన అప్పడాలు, కొంచెం పప్పు, ముద్దపప్పు, పప్పుచారు అన్నీ పెట్టుకొని తిన్నాము. సూపర్ ఉంది. అక్కలకి కూడా బాగా నచ్చింది. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇంకా పండు మిరపకాయలు చూసారు ఎంత ఎర్రగా ఉందో, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మరి ఖచ్చితంగా ట్రై చేయండి, మర్చిపోవద్దు. ఇంకా వర్షాకాలం చలికాలంలో అయితే ఈ పచ్చడి అదుర్సు ఉంటుంది. ఇంక ఎండకైతే కొంచెం మంటగానే ఉంటుంది. అంత మంట ఏమి ఉండదు. అంత మనం చింతపండు ఇవన్నీ చూసి వేసుకుంటే కనుక ఉప్పు, చింతపండు, కారం అయితే అస్సలు ఉండదు. కానీ చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, అమ్మ చేతి గోరుముద్దలా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది అండోయ్.
చాలా బాగుంటుంది, ట్రై చేయండి తప్పకుండా, మర్చిపోవద్దు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మేము ఖత్తర్లో ఉండి వీడియోలు చేస్తూ ఉంటాము, అక్కడి నుంచి వీడియోలు పెడుతూ ఉంటాను నేను. నచ్చితే సపోర్ట్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దు. ఇంకా అన్నీ వేసుకొని అన్నం తినేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు. నా ఛానల్.